ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఆ సాయినాథుని కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. బాబావారు శరీరంతో ఉన్న రోజుల్లోనే తారాబాయి అనే భక్తురాలండి తన కుటుంబంతో ముంబైలోని గీర్గావ్లో నివసిస్తూ ఉండేవారు. ఆమె మామయ్య మహాదేవ్ కృష్ణాజీ చావటే బాబావారి పట్ల భక్తి ప్రపత్తులు కలిగి ఉండేవారు. తరచూ సాయినాథుని దర్శిస్తూ ఉండేవారు. 1914లో ఒకసారి అతను షిరిడి వెళ్ళినప్పుడు తారాబాయిని తనతో పాటు తీసుకుని వెళ్ళారు. ఆమె తన స్మృతుల గురించి ఇలా చెప్పారు. బాబా ద్వారకామాయిలో నివాసముండేవారు. వేప చెట్టు క్రింద కూర్చునేవారు. సాయినాథుడు చిలింపి త్రాగేవారు. బాబా భగవంతుడని, తినడానికి ఏది కావాలంటే అది ఖచ్చితంగా నాకు ఇస్తారని నాకు తెలుసు. అందువలన నేను పేడాల కోసం తరచూ బాబావారి దగ్గరకు వెళ్ళి ఆయనతో ఆడుకునేదాన్ని. బాబా నన్ను బేటా ఇలా రా అని పిలిచి పేడాలు ఇచ్చేవారు. అందుకు బదులుగా నేను వారికి బంతి పూలు ఇచ్చేదాన్ని. వారికి పూలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బంతి పూలంటే మరీ ఇష్టం. ఆయన వేప చెట్టు దగ్గర పెద్ద తోట నిండుగా బంతి పూల మొక్కలు పెంచుతూ ఉండేవారు. బాబా తమ గురువు సమాధి అని చూపించిన సమాధిని నేను చూశాను. ఒకరోజు ఆ సమాధి దగ్గర సమృద్ధిగా పెరుగుతున్న బంతి మొక్కల నుండి కొన్ని బంతి పూలు కోయడానికి నేను దొంగచాటుగా వెళ్ళాను. బాబా అది గమనించి, బేటా, గురువు సమాధి దగ్గరకు వెళ్ళవద్దు అని అన్నారు. బాబా నన్ను అక్కడికి వెళ్లకుండా ఆపడానికి కారణం నాకు అప్పుడు అర్థం కాలేదు. ఆ రోజుల్లో సమాధి దగ్గర ఒక దీపం వెలుగుతూ ఉండేది. నేను అప్పట్లో ఒక రకమైన దుస్తులు వేసుకునేదాన్ని. అవి ఎక్కడ ఆ దీపానికి తగిలి అంటుకుంటాయో అని అక్కడకు వెళ్ళేందుకు, అక్కడ ఆడుకునేందుకు బాబా నన్ను ఆక్షేపించేవారని నేను తర్వాత అర్థం చేసుకున్నాను. సమాధి దగ్గరలో ఒక మట్టి దిబ్బ ఉండేది. సాధారణంగా గ్రామాలలో పక్క పొలానికి సరిహద్దుగా కనిపించేటటువంటిది అది. బాబా దాని మీద కూర్చుని చిలుం త్రాగుతూ ఉండేవారు. వివాహమైన తరువాత నేను, నా భర్త, అతని కుటుంబంతో కలిసి మరోసారి షిరిడి సందర్శించాను అని ఆవిడ మనతో పంచుకున్నారండి. అయితే చాలా మంచి అనుభవం కదండి. బాబా వారిని స్వయంగా చూసి ప్రత్యక్షంగా దర్శించుకోవడం భాగ్యం తారాబాయి గారికి కలిగింది. అవి విన్నందుకు మన చెవులు కూడా ఎంతో పుణ్యం చేసుకున్నాయి. మరి మన సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? మరి బిడ్డా, ఈ రోజు నుంచి నీకు నీ దశ అనేది తిరగబోతోంది. నీ కోసం గొప్ప శుభవార్తతో నీ సాయి ఒక మంచి సందేశాన్ని నీకు వినిపించబోతూ ఉన్నాను. ప్రశాంతమైనటువంటి మాటలను తనివితీరా విని కాస్త నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో అంటున్నారు. ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశం అంటే మనకు ఎంతో గొప్ప అనుభవాలను కలిగిస్తుంది. సాయినాథుడు మనకు ఏది చెప్పినా కూడా ప్రత్యక్షంగా మనతో ఉండి మనతో మాట్లాడుతున్నట్లుగా మనకు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అది ఎంతగానో మనకు హృదయానికి తగిలి మన కోసమే బాబా మనకు చాలా గొప్ప సందేశాన్ని మన కోసమే తీసుకొచ్చారు అని మనం చాలా సంతోషపడతాం. అలాంటి సందేశమే మీతో ఈరోజు నేను పంచుకుంటూ ఉన్నాను. సాయినాథుడు ఏది చెప్పినా మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అక్క, మీరు చెప్తూ ఉంటే బాబావారే వచ్చి చెప్తూ ఉన్నారు అన్నట్టు మాకు అనిపిస్తుంది అని చాలామంది తెలియజేస్తున్నారు. అంతగా నచ్చినప్పుడు మీరు తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి బాబా ఇలా చెప్తూ ఉన్నారు, బిడ్డ నువ్వు ఇంకా ఇట్లా రేపటి నుండి కూడా నువ్వు నీ దశ అనేది తిరగబోతుందమ్మా, నీకు మంచి శుభవార్తలు అందబోతున్నాయి. ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఎన్ని రోజుల నుంచో నువ్వు పడుతున్నటువంటి కష్టానికి ఇక నేను చివరి దశగా దానికి నేను దాని నుండి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని నీ ముందే ఉంచబోతున్నాను. ఇక నువ్వు కష్టపడింది నీకు గుర్తొస్తూ ఉంది. ఇక మీదట ఆ జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటే ఆనందం మాత్రం అనిపించేలా నువ్వు నమ్ముకునేటటువంటి ఈ బాబాను నేను నీకు చేయబోతున్నాను. ఇక అతి కొద్ది రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో అది తప్పకుండా జరగబోతుంది. అది డబ్బు అయినా సరే, నీ కోరిక అయినా, ఆశ అయినా, లేదంటే బంధమైనా, ఇవన్నీ కూడా నీకు అందించేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. నీ మనసు సంతోషించేలా చేయబోతున్నాను. ఇక మీదట అందమైనటువంటి నువ్వు జీవితం జీవించబోతున్నావని నీకు హామీ ఇస్తున్నాను. బాబా నా జీవితంలో ఒక దారి చూపించబోతున్నాను అని తప్పకుండా నువ్వు నమ్మి నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నావుగా. అందరిలో జీవించేటటువంటి ఒక అవకాశాన్ని ఇవ్వు బాబా అని వేడుకుంటూ ఉన్నావుగా. అందుకైనా సరే నీకు మంచి దారిని ఈ సాయి నేను చూపించబోతున్నాను.
ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు అందుకునేదంతా కూడా గొప్ప విజయంలా మంచిగా ఉండే విధంగా నీ తెలివి ద్వారా నీకు కావలసింది నువ్వు సాధించుకొని నిన్ను నువ్వు నిరూపించుకుని ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని నేను నీకు కల్పించబోతున్నాను. ఇక అన్నీ నీకు అనుకూలంగా చేయబోతున్నాను. నేను నీకు చేస్తానని వాగ్దానం కూడా చేస్తున్నాను. అది నా బాధ్యత. నిజాయితీగా ఉండేవారికి మంచి దారిని చూపించుకుంటూ ఉంటానుగా. నీకు అండగా ఉన్నటువంటి నేను ఎలా నిన్ను కాపాడుకోకుండా ఉంటానో చెప్పు. నీ గెలుపును కూడా ఓరవ లేకుండా నిన్ను తక్కువ చేసేటటువంటి మనుషుల యొక్క తత్వం గురించి నీకు తెలిసిందే కదా. ఇక అలాంటి వారి కోసం నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. ఏదైతే నువ్వు వారి గురించి తలుచుకుని నువ్వు ఎంతో కష్టపడుతూ నువ్వు ప్రతిక్షణం కూడా నువ్వు నీ లక్ష్యాన్ని తప్పకుండా చేరుకోవాలని ఎన్నో రోజుల నుంచి కలలు కొన్నావు చూడు, ఆ కలలన్నీ కూడా నిజమయ్యే విధంగా గొప్ప అవకాశాన్ని నీకు అందించబోతున్నాను. నీకు మానసిక బలాన్ని కూడా అందించబోతున్నాను. నువ్వు ఆలోచించు. నీ బాధ్యతలన్నీ కూడా నీకు ప్రతిరోజు ప్రతిక్షణం గుర్తుకు వస్తూ ఉంటాయి. ఏ రోజు ఏ పని చేయాలో అది చేస్తూ ఉండు. నీకు అండగా నేను తప్పకుండా ఉంటాను. నీకు చేయూతను ఇస్తూ ఉంటాను. నీ జీవితంలో నమ్మకం ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. ఏమి జరిగినా కూడా అంతా సరిగ్గా జరుగుతుంది అనేటటువంటి నమ్మకాన్ని పెంచుకుని నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. ఇతరులను బాధ పెట్టే విధంగా, ఇతరులు ఏమాత్రం కష్టపడే విధంగా ఏ పని కూడా నువ్వు చేయవని నాకు తెలుసు. నువ్వు తలపెట్టినటువంటి పని నీకు ఎవరికీ కూడా బాధ కలిగించకుండా నిన్ను సంతోషపెట్టే విధంగా మంచి దారిలోనే నడుస్తుంది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మరి ఇక నీకు ఏమి కావాలో ఈ సాయి చూసుకుంటానుగా. ఇతరులకు ఎలాంటి కష్టం ఇస్తానో అలాంటి నీ కష్టం కూడా అలాంటిదే అని అనుకో. అలాగే ఇతరులకు ఏమాత్రం కూడా కలిగించేటటువంటి జీవితాన్ని ఇచ్చినా కూడా అతి త్వరలోనే నీకు అదే జీవితం వస్తుంది అని నమ్మకాన్ని పెంచుకో. నువ్వు అనుకున్నది జరిగేది నీ ఆలోచనలు బట్టి ఉంటుంది. కానీ నీ ఆలోచన విధానాన్ని సరిగ్గా ఉంచుకో. నీ సంతోషం నిరంతరం శాశ్వతంగా ఉండేలా ఒక మంచి పనిని నువ్వు ఆరంభించావు కదా, దానికి నమ్మకం మాత్రమే ఒక పెట్టుబడిగా పెట్టుకో. దాన ధర్మాల మూలంగా నీకు ఎలాంటి కష్టము రాదు. కనుక నీ దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి సొమ్మైనా కానీ ఎవరికైనా కానీ దాన ధర్మంగా ఇవ్వు. అవి నీకు గొప్ప విలువైనటువంటి మంచి జీవితాన్ని ప్రసాదించేటటువంటి మార్గాన్ని చూపిస్తుంది. అలాగే నువ్వు చేసేటటువంటి కష్టాన్ని నువ్వు చెయ్యి. నువ్వు శ్రమ పడితే, బాగా శ్రమించి ముందడుగు వేస్తే అందుకు నీకు సహకారంగా నేను 100 అడుగులు వేస్తాను. కనుక నువ్వు మంచి స్థితికి రావాలనే కదా నీ లక్ష్యం అంతా కూడా. అది తప్పకుండా ఈ ప్రకృతితో పాటు ఈ బాబా కూడా సహకరించబోతున్నాను. అలా చేసి నువ్వు మంచి జీవితాన్ని పొందుతూ ఉంటే అది చూసి మురిసిపోవాలని నాకు మాత్రం ఉండదా చెప్పు. జీవితం అనేది ఒక క్షణంలో ముగిసిపోయేది కాదు. ప్రతి క్షణం ఆనందంగా ఉండేందుకు నీకు ఈ జీవితాన్ని ఇచ్చింది భగవంతుడు. అది ఎలా ఆనందంగా జీవించాలి అని మాత్రమే నువ్వు ఆలోచించాలి. కానీ దానికి తగినటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉండాలి కదా. నీ జీవితంలో అన్నిటికీ కూడా నీకు ఇచ్చి ఆనందంగా ఉండేలా నీ బాధను బాబాను నేను ఇస్తాను కదా. చూసేటటువంటి ప్రతి విషయం కూడా అది మంచే జరిగేలా నేను చేస్తాను. మంచి చెడు ఏదో నీ మనసుకు తట్టేటట్లుగా తెలుసో తెలియక చేసినటువంటి తప్పును, వాటికి తగినటువంటి బాధలను ఇప్పటివరకు నువ్వు అనుభవించేశావు. ఇక మీదట వచ్చే కాలం అంతా కూడా నీకు అంతా మంచిగా ఉంటుంది, నీకు మేలు చేసే విధంగా ఉంటుంది, అది నీకు అండగా ఉంటుంది, నీకు రక్షణగా కూడా ఉంటుంది. అందుకు నువ్వు దాన్ని ఈ సాయి నీకు గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్నాను అని మాత్రమే మనసారా నమ్మాలి. ఆపదలు ఇచ్చే ఎవరూ కూడా లేరు. అలాగే నీకు కష్టాల గురించి చెప్పేందుకు కూడా నీ దగ్గర ఎవరూ లేరని బాధపడవలసిన అవసరం లేదు. నీకు అన్నీ కూడా తల్లి, తండ్రి, గురువు. ఇక నువ్వు ఏ బంధం అయితే, ఏ బంధంగా అయితే నువ్వు నన్ను భావిస్తున్నావు ఆ బంధంలో, ఆ రూపంలో నన్ను నువ్వు చూసుకోవచ్చు. నేను నిన్ను ఏది కాదనను. నువ్వు ఎలా పిలిస్తే అలా పలుకుతాను. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, నీ ముందు నిన్ను పొగుడుతూ నీ వెనుక ఎన్నో మాటలను అనేవారిని మాత్రం అసలు నువ్వు నమ్మవద్దు. వారికి నువ్వు ఏమాత్రం కూడా అవకాశం కూడా ఇవ్వవద్దు. కాబట్టి పొగడ్తలకు కానీ లేదంటే వారు వేసేటటువంటి జిత్తులు మారిన వేషాలకు కానీ నువ్వు ఏమాత్రం కూడా పొంగిపోయి వారి ముందు అవకాశం ఇచ్చావు అంటే నీ లక్ష్యం వైపు నువ్వు పరుగులు తీయలేవు. అలాగే ఎక్కడ ఉన్నవాడివి అక్కడే ఆగిపోతావు. కనుక కష్టపడి ప్రయత్నించి మంచిగా శ్రమిస్తేనే మంచి జీవితం వస్తుందని గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా ఒకరిపై ఆధారపడేటటువంటి జీవితం నీకు అసలు వద్దు. అలాంటి జీవితాన్ని నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను కల్పించను కూడా. మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో. ఆవేశంలో ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. అది నీ జీవితానికి చెడు దిశగా మారుతుంది. కనుక నీకు ఏదైనా కానీ సలహా ఇచ్చి సలహా ఇవ్వాలి అంటే మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో. ఆ సలహాను నా వద్ద ఒకసారి చెప్పుకో. నీకు అంతకంటే మంచి అవకాశాన్ని కానీ మంచి సలహాని కానీ నీకు నేను తప్పక అందిస్తాను. అది ఏ రూపంలో అయినా కావచ్చు. ఈ లోకంలో నీ వద్ద ఏమీ లేకపోవచ్చు. ఎంతమందికైనా కూడా పంచగలిగేటటువంటి సంతోషం మాత్రం నీ చెంతనే ఉంటుంది. కనుక ఆ సంతోషాన్ని నువ్వు ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. నువ్వు సంతోషంగా ఉంటేనే కదా రేపటి మంచి జీవితంలో నువ్వు ఏ విధమైనటువంటి ఆనందాన్ని పొందాలి అనేది, మంచి మంచి ఆలోచనలు చేసేది, నీ జీవితానికి నువ్వు కోరుకున్న విధంగా మార్చేవారు నీ ముందే ఉన్నటువంటి అద్దంలో తప్ప ఇక లోకంలో ఎక్కడా కనిపించరు. అంటే నీ జీవితాన్ని నువ్వు కోరుకుంటున్నట్లుగా మార్చుకునేది నీవు మాత్రమే. ఇక నీకు మంచి అవకాశం వచ్చిన తర్వాత, మంచి జీవితం వచ్చిన తర్వాత ఏమాత్రం కూడా గర్వానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చోటు ఇవ్వవద్దు. మనమే గొప్పవాళ్ళమని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలా అనుకుంటే భగవంతుడు మనకన్నా కూడా చాలా గొప్పవాడు. అందుకే మనం ఒకరిని బాగు చేయకపోయినా పర్వాలేదు, కానీ మనకంటే గొప్పవారు లేరు అనుకునేటటువంటి గర్వాన్ని మాత్రం మనం ఎప్పుడైతే నింపుకుంటామో అది మన పతనానికి నాంది అవుతుంది. కనుక గర్వానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చోటు ఇవ్వవద్దు. ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండు, ఒకే మనస్తత్వంతో ఉండు, నలుగురికి సహాయం చేయాలి అనేటటువంటి మనస్తత్వంతో ఉండు.
ఆ మనస్తత్వమే, ఆ మంచితనమే నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఇక నీ దశ తిరగబోతుంది అని ఎందుకన్నానో తెలుసా? నీకు వచ్చేటటువంటి ఆ అవకాశంతో ధనలాభం కానీ, లేదంటే నువ్వు ఇన్ని రోజుల నుంచి అడిగినటువంటి నీ కోరిక కానీ ఏదైనా కానీ నీ చెంతకు చేరి నువ్వు ఏదైతే అనుభవించాలని ఆశగా అడిగావో ఆ జీవితాన్ని, ఆ కలలు కన్నటువంటి ఆ అమూల్యమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్నే నేను నీకు ప్రసాదిస్తున్నాను. మంచి తీపి కబురుతో ఈ సాయిని నీ ముందుకు వస్తున్నాను. అది ఏ రూపంలో అయినా కావచ్చు. నేను వచ్చిన తర్వాత నా సలహా నువ్వు విన్న తర్వాత నువ్వు తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావు. ఇప్పటి వరకు నీ మనసుకు బాధ పెట్టినటువంటి మనుషులు కానీ ఎవరికైనా కానీ నువ్వు కృతజ్ఞతలు చెప్పుకో. ఎందుకంటే వారు అలా బాధించడం వల్లనే నీవు ఒక మంచి మార్గాన్ని ఎంచుకుని నీ లక్ష్యం వైపు అడుగులు వేశావు. ఏది ఏమైతేనేమి ఇన్ని రోజులు నువ్వు అనుభవించినటువంటి కష్టాలన్నింటికీ కూడా ఒక మంచి తెరపడింది అని అనుకోవడమే. ఇక నుండి నీ జీవితం అంతా కూడా పూలబాటగా మారి ప్రశాంతమైనటువంటి వనంలా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా గొప్ప అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai.